Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more video. ఈరోజు వీడియో ఏంటనేది అయితే మీకు ఆల్రెడీ thumbnail చూసి అర్థమైపోయి ఉంటుంది కదా. అవునండి, మన ఛానల్ అయితే montization అయింది. గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ అయితే వచ్చిందనమాట. ఈ పిన్ కూడా మొన్న మూడో సోమవారం అయింది కదా, ఆ రోజు అయితే వచ్చింది. అది కూడా నేను ఇక్కడికైతే అడ్రస్ ఏది ఇక్కడ పెట్టలేదనమాట, ఊరు అడ్రస్ అయితే ఇచ్చేసాను. ఇక్కడ పోస్ట్ ఆఫీస్ అవి తెలియదు. నెక్స్ట్ ఇక్కడ ఇది జంగిల్ ఏరియా అవి అవ్వడం వల్ల ఏవైనా ఆర్డర్స్ కూడా చాలా లేట్ అవుతాయి అనమాట రావడానికి కూడా. నార్మల్గా ఏవైనా ఆర్డర్స్ ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఆర్డర్సే చాలా టైం తీసుకుంటాయి, 15 డేస్ ఇలా తీసుకుంటాయి ఆర్డర్ రావడానికి పెట్టిన తర్వాత. ఇంకా ఇలాంటివన్నీ వన్స్ వచ్చే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవడం ఇలాంటివన్నీ అవుతుంటాయి కనుక ఇక్కడ అడ్రస్ అయితే ఇవ్వలేదు. ఊర్లో అడ్రస్ అయితే ఇచ్చేసాను. మా అమ్మ వాళ్ళు అయితే తీసుకున్నారనమాట. ఇంటికైతే వచ్చేసింది గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ను. ఇంకా వాళ్ళకి చిన్న వీడియోలా తీసి పెట్టమంటే పెట్టారనమాట. ఇంకా మన ఛానల్ అయితే montization అయిపోయింది. ఇదైతే 4 సంవత్సరాల కష్టం అనమాట ఈ ఛానల్. అంటే ఫస్ట్లో అంత పెద్ద సీరియస్గా ఏం తీసుకోలేదులేండి, ఏదో వీడియోస్ పెట్టేదాన్ని, క్రాఫ్ట్స్ ఇప్పుడు పెట్టేదాన్ని అనమాట వీడియోస్. మళ్ళీ అవన్నీ డిలీట్ చేస్తాను అప్పుడులో తెలియక. ఇంకా అలానే ఒక 5 నెలలు 6 నెలలు ఇలా వీడియోలు మళ్ళీ పెట్టేదాన్ని కాదు, పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. మళ్ళీ ఒక 2 ఇయర్స్ నుంచి చాలా గట్టిగానే చేశాను ఛానల్, cooking వీడియోస్ అవన్నీ డే బై డే ఇలా పెట్టేదాన్ని అనమాట. అప్పుడు మళ్ళీ ఇంకా 1 ఇయర్ అవుతుందో ఇంకా అవుతుందేమో అనుకుంటాను. అప్పటి నుంచి లాంగ్ వీడియోస్ కంటిన్యూస్గా పెడుతున్నాను అనమాట, డైలీ ఒక వీడియో అయితే. ఇంకా ఆ విధంగా అయితే మన ఛానల్ ఈ లాంగ్ వీడియోస్ ఎప్పుడైతే పెట్టానో అప్పుడే వాచ్ టైం అవర్స్ అవన్నీ పెరిగాయి అనమాట మంచిగా. ఇంకా montization అయితే అయ్యింది. ఇంకా ఇది 4 సంవత్సరాల కష్టం అనమాట, ఇక్కడికైతే తేలేదు. అది కూడా సోమవారం రావడం నాకు ఇంకా బాగా అనిపించింది, మూడో సోమవారం రావడం. ఇంకా నేను కొత్తగా ఛానల్ ఎవరైనా స్టార్ట్ చేస్తామో అనుకునే వాళ్ళకి నేనైతే ఒకటే చెప్తాను, ఛానల్ స్టార్ట్ చేయాలంటే హార్డ్ వర్క్ అవన్నీ ఒక పక్కన పెడితే పేషెన్స్ అయితే ఉండాలి. అంటే ఒక్కరోజు వ్యూస్ వస్తాయి, ఒక్కొక్కసారి రావు, కనుక పేషెన్స్ అయితే ఉండాలి. నా ఛానల్ అయితే చాలామంది ఏంటంటే ఛానల్ స్టార్ట్ చేసిన 1 ఇయర్కి montization అవ్వకపోతే ఇంకా ఛానల్ మరి అవ్వదు అనుకుంటారు. నేనైతే 4 ఇయర్స్ అయ్యిందనమాట ఛానల్ స్టార్ట్ చేసి, మరి నాది అయ్యింది కదా. అలా ఏమి ఉండదనమాట, ఎన్ని ఇయర్స్ అయినా montization అయితే అవుతుంది, కాకపోతే పేషెన్స్ అయితే ఉండాలి. నేను అది ఒక్కటే చెప్తాను ఛానల్ స్టార్ట్ చేస్తాం అనుకునే వారికి.
ఇంకా payments అవి అయితే మనకి $100 ప్రతి మంత్ కంప్లీట్ అయితే మనకి పేమెంట్ అయితే ప్రతి మంత్ పడుతుంది. ఇంకా మన ఛానల్ అయితే అంత వ్యూస్ లేవు కనుక ఇంకా $100 అయితే అవ్వలేదు. ఇంకా $100 ఎప్పుడు కంప్లీట్ అయితే అప్పుడు పేమెంట్ అయితే వస్తుంది అనమాట. ఇంక ఈ చిన్న అప్డేట్ మన channel monetization చెప్దామని వీడియో చేశాను. Thank you for watching. Bye bye.